హలో ఆల్, అందరికీ నమస్కారం. మేము సంక్రాంతికి ఏమేం వంటలు చేసామో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా భోగి రోజు ఏం చేసుకున్నానో చూడండి. భోగి అంటే ఊర్లల్లో రొట్టెల పండుగలా చేసుకుంటారు. అదే మాకు అలవాటైపోయింది ఇక్కడ సిటీకి వచ్చాక కూడా. భోగి రోజు రొట్టెలకి కాంబినేషన్గా అన్ని కూరగాయలు కలిపి, అంటే ఒక ఐదు రకాలు కూరగాయలు కలిపి కలగూరగాయ చేస్తాం కదా, అలా అదొకటి. ప్లస్ ఇలా ఐదు రకాల దినుసులన్నీ కలిపి ఒక కర్రీలాగా చేస్తారు. ఆ ఐదు రకాల దినుసులు ఏంటంటే తెల్ల అలసందలు, కాబూలి చనా, ఇంకా చిక్కుడు గింజలు. వాటిని రాత్రంతా నానబెట్టుకొని మార్నింగ్ ఆ నీరంతా వంపేసి కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి అందులో oil వేసి, oil వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఇందాక పచ్చిమిర్చి మనం మిక్స్ చేసుకున్నాం కదా అది కూడా వేసి ఆ పచ్చివాసన పోయే వరకు ఆ పచ్చిమిర్చి మిశ్రమాన్ని కూడా వేయించుకోవాలి చక్కగా. అది వేగాక మెంతికూర, కొత్తిమీర రెండు కలిపి మిక్స్ చేసుకున్నాం కదా అది కూడా వేసి వేయించుకోవాలి పచ్చివాసన పోయే వరకు. తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకొని ఇందాక మనం ఉడికించి పెట్టుకున్నాం కదా ఆ దినుసులన్నీ వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసి కలుపుకోవాలి. అవసరం అనుకుంటే కొన్ని నీళ్లు చిలకరించుకోవచ్చు. అవి కొంచెం ఆ కర్రీలో కలిసాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత గరం మసాలా వేసి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని దించేసుకోవడమే. ఇంకా ఐదు రకాలు కలిసిన ఈ కర్రీ రెడీ అయిపోయింది కదా. తర్వాత ఇంకొకటి చూద్దాం. ఈ కర్రీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది రొట్టెలతో కలిపి తింటే. అది కూడా సజ్జ రొట్టెలు నువ్వులు కలిపి చేస్తారు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా ఇది. చివరగా దించేసుకునేటప్పుడు ఒక రెండు ఆనియన్స్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పైన గార్నిష్ చేసుకోవాలి. అవి తినేటప్పుడు రొ రొట్టెలోకి చాలా బాగుంటుంది. పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకుంటే చాలా ఈజీ. చూసారుగా కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకొకటి చూద్దాం. చిక్కుడుగాయ చిక్కుడుగాయ ఆలు, క్యారెట్, ఇంకా చిక్కుడు గుంజలు కూడా వేసి అవన్నీ వేసి ఉడికించుకున్నాను. అది ఆ కర్రీ చూద్దాం ఇప్పుడు.
ఇది కూడా సేమ్ ప్రాసెసే. కడాయి వేడి చేసుకొని ఆ కడాయి వేడయ్యాక తగినంత oil వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఇందాక పచ్చిమిర్చి గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా అది కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మనం ఇందాక కొత్తిమీర ఇంకా మెంతికూర రెండు కలిపి మిక్స్ చేసుకున్నాం కదా అది కూడా వేసి ఆ పచ్చివాసన పోయే వరకు చక్కగా వేయించుకోవాలి. తర్వాత ఒక నాలుగు మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ వేగాక తగినంత పసుపు కూడా వేసి వేయించుకొని ఆ ఆనియన్స్ రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక రెండు టమాటాలని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ టమాటా మగ్గే వరకు పైన క్యాప్ పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టేయాలి. ఇప్పుడు ఆ టమాటా మగ్గింది కదా, ఒకసారి అలా కలుపుకొని ఇందాక నేను చెప్పాను కదా క్యారెట్, ఆలుగడ్డ ఇంకా చిక్కుడు గింజలు ప్లస్ చిక్కుడుకాయ ఉడికించి పెట్టుకున్నాం కదా అది కూడా కలుపుకొని మొత్తం ఆ కర్రీ అంతా కలుపుకోవాలి బాగా. తగినంత సాల్ట్ కూడా వేసి కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకోవాలి చిన్నగా. అది కర్రీ మగ్గే వరకు ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసి అవసరం అనుకుంటే కొన్ని వాటర్ వేసుకోవాలి. తర్వాత గరం మసాలా కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇంకా చివరిగా వేయించుకున్న పల్లీల పౌడర్ కూడా వేసి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి మగ్గనివ్వాలి కర్రీని. తర్వాత దించేసుకోవడమే. చాలా బాగుంటుంది కర్రీ ఇలా చేస్తే. కొందరు కారం పొడితో కూడా చేసుకుంటారు, నేను పచ్చిమిర్చితో చేశాను ఇక్కడ. అలా కూడా చేసుకోవచ్చు, కానీ మాకు కొంచెం ఇట్లా పచ్చిమిర్చితో ఇష్టం కాబట్టి ఇలా చేసుకున్నాం అన్నట్టు. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఈ కర్రీస్లోకి రొట్టె ప్రిపేర్ చేసుకుందాం మనం, సజ్జ రొట్టె. ఈ సజ్జ పిండిని ఎలా చేసుకోవాలంటే నేను వన్ కేజీ సజ్జలకి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే పావు కిలో బియ్యాన్ని కలిపి పిండి పట్టించాను. ఫస్ట్ మనం ఎన్ని రొట్టెలు చేసుకోవాలనుకుంటున్నామో అంత పిండి తీసుకొని వేడి నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగా ఆ నీళ్ళు బాగా మరగాలన్నమాట. ఆ వేడి వేడి నీటిని పిండిలో వేసుకొని అలా కలుపుకుంటూ ఉండాలి, చేతితో కలుపుకోవద్దు.
ఆ వేడి నీరు ఆ పిండికి పట్టేంత వరకు ఒక టెన్ మినిట్స్ ఆ పిండిని నాననివ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత ఆ పిండిని ఏ వాటర్ మళ్ళీ వేసుకోకుండా అదే అదే పిండిని అలాగే కలుపుతూ ఉండాలి. వాటర్ వేసుకోకూడదు. అవసరం అనుకుంటే ఇట్లా చిలకరించుకోవాలి, అంతేగాని మళ్ళీ ఇది పొడి పొడిగా ఉంది కదా అని మళ్ళీ వాటర్ వేసుకోవద్దు. ఎందుకంటే ఆ వేడికే అది బాగా మగ్గిపోయి ఉంటుంది పిండి. అలా ముద్దలాగా చేసుకొని పైన క్యాప్ పెట్టేసేసుకోవాలి. ఆ వేడి తగ్గకూడదు ఆ పిండికి. తర్వాత చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని బాగా కలపాలి ఆ పిండిని. అలా కలుపుకొని కింద మళ్ళీ సపరేట్గా త ఒట్టి పిండిని వేసుకొని మనం ఇందాక నువ్వుల రొట్టె చేస్తామన్నాం కదా, ఆ నువ్వులు అద్దుకోవాలి ఆ పిండికి. అద్దుకొని రొట్టె చేసేసుకోవడమే. ఇలా రొట్టె చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని పెంచి పెట్టుకోవాలి రొట్టెని కాల్చుకోవడానికి. ఆ పెంచు బాగా కాలాలన్నమాట, అప్పుడే రొట్టె బాగా కాలుతుంది. ఇప్పుడు ఇలా చేసుకున్న రొట్టెని ఆ పెంచు మీద వేసి నీళ్లు చిలకరించుకోవాలి. కొందరు బట్టతో ఇలా చే దాన్ని అద్దుకుంటారు, కానీ నాకు అలాగే అలవాటు చిలకరించుకోవడం. స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, సిమ్లో పెట్టుకోవద్దు. సిమ్లో పెట్టుకుంటే ఆ రొట్టె తొందరగా కాలదు. ఆ రొట్టెను చివర్లా అటు ఇటు అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలి. వేడివేడిగా సజ్జ రొట్టె రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను మురుకులు చేశాను, ఎలా చేశానో చూడండి. ఇక్కడ నేను ఓన్లీ బియ్యం మాత్రమే పట్టించాను. ఆ బియ్యం పిండిలో మన టేస్ట్కి తగ్గట్టు కారం, ఉప్పు, తర్వాత నువ్వులు, తగినంత వాము వేసి కలుపుకోవాలి. ఆ పిండి అలా కలుపుకున్న తర్వాత మనం సాల్ట్ సరిపోయిందా లేదా అని టెస్ట్ చేసుకోవాలి. తర్వాత వేడి వేడిగా ఉన్న oil ని అందుట్లో వేసి బాగా కలపాలి. oil వేసి కలుపుకున్న తర్వాత పిండి అలా అంటే అలా ముద్దలాగా అవ్వాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి మురుకులు. తర్వాత వేడి నీళ్ళు తీసుకొని ఆ పిండిలో కొంచెం కొంచెం వేసుకుంటూ కలపాలి. అలా కలుపుకోవాలి. కలుపుకున్న ఈ పిండిని మురుకుల గిన్నెలో వేసి ఒత్తుకోవాలి. oil కాగిందో లేదో కొంచెం పిండి వేసుకోవాలి. అలాగా oil కాగాక మురుకులు వేసేసుకోవడమే మురుకుల గిన్నెతో. చాలా బాగా వచ్చాయి.
అది లాస్ట్లో కొంచెం పిండి మిగిలితే అలా అప్పంలాగా చేశాను అన్నమాట. తర్వాత ఇప్పుడు కజ్జికాయల కోసం పల్లీలు వేయించుకోవాలి. బాగా వేయించుకొని పక్కకు పెట్టుకొని తర్వాత నువ్వులు కూడా వేసి వేయించుకోవాలి. ఆ నువ్వులు కూడా వేగాక అవి కూడా తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం నెయ్యి వేసుకొని ఒక హాఫ్ కేజీ రవ్వ తీసుకున్నాను నేను ఇక్కడ. హాఫ్ కేజీ రవ్వని వేయించుకోవాలి. ఉప్మా రవ్వని బాగా వేయించుకోవాలి రెడ్ కలర్ వచ్చే వరకు. అది కూడా వేగాక అది తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇందాక నువ్వులు వేయించుకున్నాం కదా, ఆ నువ్వులు ప్లస్ ఆ వేయించుకున్న రవ్వ కూడా ఒకే దాంట్లో వేయాలి. తర్వాత అదే ప్యాన్ మీద ఇప్పుడు పుట్నాలు ఉంటాయి కదా, పచ్చిశనగపప్పు అంటారు, ఆ పుట్నాలు కూడా వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. కొన్ని ఇలాచి లేచి ఇందాక పల్లీలు వేయించుకున్నాం కదా, అది కూడా పౌడర్ చేసుకొని ఇందులో కలుపుకోవాలి. తర్వాత వీటంతటికి కలిపి బెల్లం పౌడర్ తీసుకున్నాను నేను. ఇక్కడ బెల్లం పౌడర్ వేసుకున్నాను నేను ఇందులో. అవన్నీ చక్కగా కలుపుకోవాలి. కలుపుకొని టేస్ట్ చూసుకోవాలి, మనకు స్వీట్ సరిపోయిందో లేదా, లేకపోతే షుగర్ కలుపుకోవచ్చు మళ్ళీ ఒకవేళ తక్కువ పడితే. ఇక్కడ మళ్ళీ నేను గోధుమ పిండి కజ్జికాయల కోసం తడుపుకున్నాను. సేమ్ మనం గోధుమ పిండి చపాతీకి ఎలా తడుపుకుంటామో అలా తడుపుకొని పెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ నాననిచ్చాను అన్నమాట. అలా చిన్న చిన్న బిల్లలుగా చేసుకొని పూరీలాగా చేసుకొని ఇందాక తయారు చేసుకున్నాం కదా ఆ మిశ్రమాన్ని పెట్టుకొని ఒత్తుకోవడమే. అలా అన్ని కజ్జికాయలు అన్నీ అయిన తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి అందులో oil వేసి oil వేడయ్యాక మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి ఈ కజ్జికాయల్ని. అప్పుడే చాలా టేస్టీగా వస్తాయి. చాలా బాగా వచ్చాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది, చాలా బాగా కుదిరినాయి. Thanks for watching.